అమ్మ ప్రేమ ఒక పునరుద్ధరణ. ఆ క్షణంలో భాగ్యనగరం హైదరాబాద్ తన అపురూపమైన సౌందర్యంతో మెరిసిపోతోంది. రాత్రి ఆకాశం కింద బంగాళాఖాతం నుండి వీచే చల్లని గాలిని ఆహ్వానిస్తూ నగరంలోని స్టార్ హోటలైన స్వర్ణమహల్ అలంకరించబడి ఉంది. ఆడంబరానికి పర్యాయపదంగా నిలిచే ఆ హోటల్ బ్యాంక్వెట్ హాలులో శ్రావణి మరియు అక్షయ్ నిశ్చితార్థ వేడుకలు జరుగుతున్నాయి. హాలు అంతటా పూలతో, మెరిసే దీపాలతో అలంకరణలు కనువిందు చేస్తున్నాయి. ఎవరూ కన్ను తిప్పుకోలేని దృశ్యమది. అక్కడ జరుగుతున్న అన్నింటికీ కేంద్రబిందువు శ్రావణియే. ఆమె ధరించిన మెరిసే లెహెంగా మరియు వజ్రాభరణాలు ఆమె అందాన్ని మరింత పెంచాయి. అక్షయ్ దుబాయ్లో ప్రసిద్ధి చెందిన IT company యజమాని. చిరునవ్వుతో అతను శ్రావణి పక్కనే నిలబడ్డాడు. తమను చూసి మాట్లాడుతున్న అందరి కళ్లలోనూ ఆమె ప్రకాశాన్ని చూసింది. అయినప్పటికీ ఆమె మనసులో కేవలం సంతోషమే కాదు, ఒక రకమైన అహంకారం మరియు తాను చేరుకున్న ఈ గొప్ప జీవితం పట్ల గర్వం కూడా ఉన్నాయి. అందరి దృష్టి శ్రావణి మరియు అక్షయ్పై ఉన్న ఆ సమయంలో ఒక పక్కగా లలిత అడుగుపెట్టింది. నిరాడంబరమైన కాటన్ చీరపాతబడిన బంగారు గొలుసు ధరించిన లలితకు అరవై ఏళ్లు పైబడి ఉంటాయి. భర్త ఆకస్మిక మరణం తర్వాత ఒంటరిగా జీవితాన్ని నెట్టుకొచ్చిన అలసట ఆమె ముఖంలో స్పష్టంగా కనిపించింది. ఆయన మరణానంతరం వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బు, ఆస్తులు అమ్మివచ్చిన మొత్తంతోనే లలిత తన కూతురు శ్రావణిని ఈ స్థాయికి తీసుకురాగలిగింది. ఆ దృశ్యం శ్రావణికి కోపం తెప్పించింది. తన తల్లి ఉనికి తన హోదాకు, గ్లామరస్ స్వరూపానికి సరిపోదని ఆమె భావించింది. అమ్మా, ఒక్క నిమిషం, ఎవరికీ వినబడకుండా గట్టిగా అరిచింది శ్రావణి. లలిత కూతురి వద్దకు వచ్చింది. మీరెందుకిక్కడ ఉన్నారు? ఈ దుస్తులతో? అక్షయ్ వాళ్ల కుటుంబం చూసి ఏమనుకుంటారు? కోపంతో శ్రావణి గొంతు వణికింది. లలిత చుట్టూ చూసింది. ఆమెకు కొంచెం వినికిడి లోపం ఉంది. ఏంటి అమ్మా, నేను నీకు తినడానికి ఏమైనా తీసుకురావాలా అని అడిగింది. అయ్యో, నా జీవితం నుంచి వెళ్ళిపోండి. నేను మిమ్మల్ని భరిస్తున్నది కేవలం జాలికొద్దీ మాత్రమే. శ్రావణి మాటలు బాణంలా లలిత హృదయాన్ని తాకాయి. లలిత కళ్లల్లో నీళ్లు నిండాయి. ఆమె చేతిలో ఉన్న బహుమతి కింద పడింది. మరుసటి రోజు సూర్యుడు ఉదయించకముందే లలిత బ్యాంకు మేనేజర్ ముందు హాజరైంది. భర్త నుండి వచ్చిన డబ్బును కూతురి కోసం దాచిన ఫిక్స్డ్ డిపాజిట్లను రద్దు చేయాలని ఆమె కోరింది. ఆమె పేరుమీద ఉన్న అన్ని ఏటీఎం కార్డులను తిరిగి ఇచ్చేసింది. లలిత కళ్ళు అప్పుడు శూన్యంగా ఉన్నాయి. ఆ తర్వాత ఆమె ఒక టాక్సీ ఎక్కి హైదరాబాద్ నగరానికి వెలుపల ఉన్న కరుణ నివాసం అనే అనాథాశ్రమం వైపు బయలుదేరింది. లలిత మనసు శూన్యమైపోయింది. తనకిక ఏమి చెయ్యాలో తెలియదు.
కూతురి సంతోషమే తన జీవిత లక్ష్యం. కాని శ్రావణి అందుకు అర్హురాలు కాదని లలితకు అర్థమైంది. కరుణ నివాసం పాతబడి తుప్పుపట్టిన గేటు నుండి దుఃఖం నిండిన భవనంలా లలితకు అనిపించింది. సంవత్సరాలుగా ఆమె ఆ స్థలాన్ని రహస్యంగా సందర్శిస్తోంది. ఎందుకంటే అక్కడ మానసిక సవాళ్లు ఎదుర్కొంటున్న ఒక అమ్మాయి తన కోసం ఎదురుచూస్తోంది. ఇరవై ఏళ్ల ప్రియ కుర్చీలో కూర్చుని లలితను చూసింది. మాట్లాడటానికి ఇబ్బందిపడే ఆమె అమ్మా అని మెల్లగా అంది. లలిత ప్రియ చేతులు పట్టుకుంది. ఆ క్షణంలో మొబైల్ ఫోన్ నుండి వరుసగా వస్తున్న శ్రావణి కాల్స్కి ఆమె సమాధానమివ్వలేదు. లలిత ఫోన్ తీసుకుని శ్రావణికి సందేశం పంపింది. అమ్మా, నేను ఇక్కడ సురక్షితంగా ఉన్నాను. నువ్వు భయపడకు. కాని ఆ సందేశానికి ప్రత్యుత్తరం రాలేదు. శ్రావణి జీవితం ఒక్క రాత్రిలో తలకిందులైంది. అక్షయ్ నిశ్చితార్థం రద్దు చేసినప్పుడు ఆమె తట్టుకోలేకపోయింది. ఆమె ఏడ్చి అల్లరి చేసింది. తన జీవితంలోని అన్ని కలలు చెదిరిపోయినట్లు ఆమెకు అనిపించింది. అమ్మ ఎందుకు ఇలా చేసింది అనే ప్రశ్న ఆమె మనసులో తీవ్రమైన బాధగా నిండింది. ఆమె అమ్మకోసం ఇంటిలోని ప్రతిచోటా వెతికింది కాని అమ్మను కనుగొనలేకపోయింది. లలిత చుట్టూ చూసింది. ఆమెకు కొంచెం వినికిడి లోపం ఉంది. ఏంటి అమ్మా, నేను నీకు తినడానికి ఏమైనా తీసుకురావాలా అని అడిగింది. అయ్యో, నా జీవితం నుంచి వెళ్ళిపోండి. నేను మిమ్మల్ని భరిస్తున్నది కేవలం జాలికొద్దీ మాత్రమే. శ్రావణి మాటలు బాణంలా లలిత హృదయాన్ని తాకాయి. లలిత కళ్లల్లో నీళ్లు నిండాయి. ఆమె చేతిలో ఉన్న బహుమతి కింద పడింది. మరుసటి రోజు సూర్యుడు ఉదయించకముందే లలిత బ్యాంకు మేనేజర్ ముందు హాజరైంది. భర్త నుండి వచ్చిన డబ్బును కూతురి కోసం దాచిన ఫిక్స్డ్ డిపాజిట్లను రద్దు చెయ్యాలని ఆమె కోరింది. ఆమె పేరుమీద ఉన్న అన్ని ఏటీఎం కార్డులను తిరిగి ఇచ్చేసింది. లలిత కళ్ళు అప్పుడు శూన్యంగా ఉన్నాయి. ఆ తర్వాత ఆమె ఒక టాక్సీ ఎక్కి హైదరాబాద్ నగరానికి వెలుపల ఉన్న కరుణ నివాసం అనే అనాథాశ్రమం వైపు బయలుదేరింది. లలిత మనస్సు శూన్యమైపోయింది. తనకిక ఏమి చెయ్యాలో తెలియదు. కూతురి సంతోషమే తన జీవిత లక్ష్యం. కాని శ్రావణి అందుకు అర్హురాలు కాదని లలితకు అర్థమైంది. కరుణ నివాసం పాతబడి తుప్పుపట్టిన గేటు నుండి దుఃఖం నిండిన భవనంలా లలితకు అనిపించింది. సంవత్సరాలుగా ఆమె ఆ స్థలాన్ని రహస్యంగా సందర్శిస్తోంది. ఎందుకంటే అక్కడ మానసిక సవాళ్లు ఎదుర్కొంటున్న ఒక అమ్మాయి తన కోసం ఎదురుచూస్తోంది. ఇరవై ఏళ్ల ప్రియ కుర్చీలో కూర్చుని లలితను చూసింది. మాట్లాడటానికి ఇబ్బంది పడే ఆమె అమ్మా అని మెల్లగా అంది. లలిత ప్రియ చేతులు పట్టుకుంది. ఆ క్షణంలో మొబైల్ ఫోన్ నుండి వరుసగా వస్తున్న శ్రావణి కాల్స్కి ఆమె సమాధానం ఇవ్వలేదు. లలిత ఫోన్ తీసుకుని శ్రావణికి సందేశం పంపింది. అమ్మా, నేను ఇక్కడ సురక్షితంగా ఉన్నాను. నువ్వు భయపడకు. కాని ఆ సందేశానికి ప్రత్యుత్తరం రాలేదు.
శ్రావణి జీవితం ఒక్క రాత్రిలో తలకిందులైంది. అక్షయ్ నిశ్చితార్థం రద్దు చేసినప్పుడు ఆమె తట్టుకోలేకపోయింది. ఆమె ఏడ్చి అల్లరి చేసింది. తన జీవితంలోని అన్ని కలలు చెదిరిపోయినట్లు ఆమెకు అనిపించింది. అమ్మ ఎందుకు ఇలా చేసింది అనే ప్రశ్న ఆమె మనసులో తీవ్రమైన బాధగా నిండింది. ఆమె అమ్మ కోసం ఇంటిలోని ప్రతిచోటా వెతికింది కాని అమ్మను కనుగొనలేకపోయింది. డాక్టర్ రాఘవ్ మాటలు శ్రావణిని మరింత ఆలోచించేలా చేశాయి. తాను లలిత సొంత కూతురు కాదనే సత్యం ఆమెకు అర్థమైంది. ఆ క్షణంలో ఆమె ప్రపంచం కూలిపోయినట్లు అనిపించింది. సొంత అమ్మను తాను ఎంతగా బాధపెట్టానని ఆమె గుర్తుచేసుకుంది. ఆమె కళ్లల్లో నీళ్లు నిండాయి. శ్రావణి కరుణ నివాసంలో తిరిగి చేరుకునేసరికి అక్కడ అమ్మ లలితను మరియు ప్రియను ఒకే చోట చూడగలిగింది. లలిత ప్రియ చేతులు పట్టుకుంది. వారి కళ్లలో వాత్సల్యం నిండి ఉంది. ఆ దృశ్యం శ్రావణి హృదయాన్ని బాగా బాధించింది. ఆమె మెల్లగా వారి దగ్గరకు నడిచింది. అమ్మా! శ్రావణి గొంతు వణికింది. లలిత తిరిగి చూసింది. ఆమె ముఖంలో ఒక చిరునవ్వు వికసించింది. అమ్మా, నువ్వెందుకు ఇంత వేగంగా వచ్చావు? శ్రావణికి ఏమీ చెప్పడానికి వీలుకాలేదు. ఆమె అమ్మను గట్టిగా కౌగిలించుకుని ఏడ్చింది. లలితకు విషయం అర్థమైంది. ఆమె కూతురి తలపై ఆప్యాయంగా నిమిరింది. అమ్మా, నన్ను క్షమించు. నేను తెలియక, శ్రావణి అంది. పర్వాలేదు అమ్మా, నీకు నా బాధ అర్థమైంది కదా. అదే నాకెంతో సంతోషం, లలిత అంది. అక్కడి నుండి వారు ముగ్గురూ కలిసి సమయం గడపడం ప్రారంభించారు. ప్రియ అమాయక ప్రపంచం శ్రావణికి ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది. ప్రియ నవ్వుమాటలు, ఆమె చిన్న చిన్న సంతోషాలు శ్రావణిని మార్చేశాయి. ఆమె కరుణ నివాసంలోని వాతావరణాన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. వారు ముగ్గురూ కలిసి బయటకు వెళ్లారు. కలిసి భోజనం చేశారు, సినిమాలు చూశారు, షాపింగ్ చేశారు. ఈ క్షణాలు శ్రావణికి జీవితంలో ఇంతవరకు దొరకని సంతోషాన్ని ఇచ్చాయి. వారు ముగ్గురి జీవితం ప్రేమతో నిండిపోయింది. ప్రియ అమాయకమైన నవ్వు శ్రావణి మనసులోని అన్ని గాయాలను మాన్పింది. అమ్మ వాత్సల్యం మరియు ప్రేమను ఆమె మళ్లీ గుర్తించింది. కాని ఆ సంతోషానికి ఎక్కువ కాలం ఆయుష్షులేదు. ఒకరోజు ప్రియకు అకస్మాత్తుగా అనారోగ్యం పెరిగింది. ఆమె కుర్చీ నుండి కింద పడింది. శ్రావణి, లలిత ఇద్దరూ ఆమెను తీసుకుని దగ్గరలోని ఆసుపత్రికి వెళ్లారు. డాక్టర్లు పరీక్షించారు కాని వారు ప్రియను కాపాడలేకపోయారు. క్షమించండి, ఆమెకు ఆశలేదు, డాక్టర్లు చెప్పారు. ఆ మాటలు శ్రావణిని కుదిపేశాయి. ఆమె ప్రియ చేతులను గట్టిగా పట్టుకుంది. ప్రియ చేతులు చల్లబడ్డాయి. ఆమె కళ్ళు మూసుకున్నాయి. ప్రియా, నన్ను క్షమించు. నీకోసం నేను ఏమీ చేయలేకపోయాను, శ్రావణి ఏడుస్తూ అంది.
ప్రియ కళ్ళు మెల్లగా తెరుచుకున్నాయి. ఆమె శ్రావణిని చూసి నవ్వింది. ఆమె పెదవులు వణికాయి. అమ్మా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ మాటలు శ్రావణి చెవుల్లో నిలిచిపోయాయి. ప్రియ కళ్ళు శాశ్వతంగా మూసుకున్నాయి. ఆమె శరీరం నిశ్చలంగా మారింది. ప్రియ మరణం శ్రావణి జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికింది. జీవితం డబ్బు, ఆడంబరం మాత్రమే కాదు, ప్రేమ మరియు వాత్సల్యం అత్యంత ముఖ్యమైనవని ఆమెకు అర్థమైంది. తాను చేసిన అన్ని పొరపాట్లకు ఆమె క్షమాపణ కోరింది. ఆమె కరుణ నివాసం వంటి సంస్థలలో సేవ చేయాలని నిర్ణయించుకుంది. ప్రియమరణం తర్వాత శ్రావణి కొత్త మనిషిగా మారింది. ఆమె కరుణ నివాసంలోని పిల్లలకు ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ నేర్పించింది. పిల్లల నవ్వు ఆమె హృదయంలో సంతోషాన్ని నింపింది. వారికి కొత్త విషయాలు నేర్పుతున్నప్పుడు ఆమె పొందిన సంతోషం చెప్పలేనంతగా ఉంది. ఒకరోజు లలిత శ్రావణి గదిలోకి వచ్చినప్పుడు ఆమె ఒక చిన్నారికి చదువు నేర్పుతోంది. లలిత ఆమెను చూసి నవ్వింది. కూతురి మార్పు ఆమెను ఆశ్చర్యపరిచింది. అమ్మా, నువ్వు నన్ను ఆశ్చర్యపరుస్తున్నావు, లలిత డైరీలో రాసి శ్రావణికి చూపించింది. శ్రావణి నవ్వుతూ అమ్మను చూసింది. అమ్మా, నేను నా సోదరిని కనుగొన్నాను. అందుకే నేను ఈ పిల్లలకు సహాయం చెయ్యాలి. లలిత కళ్లల్లో నీళ్లు నిండాయి. తన కూతురిని ఒక మంచి మనిషిగా పెంచిన సంతృప్తి ఆమెకు కలిగింది. ఆమె దృష్టిలో ప్రియ ఒక నక్షత్రంలా ఆకాశంలో మెరిసిపోతోంది. చివరికి లలిత మరియు శ్రావణి కరుణ నివాసంలో వారి కొత్త జీవితాన్ని ప్రారంభించారు. లలిత తన సొంత కూతురు ప్రియను కోల్పోయిన ఆమెకు మరొక కూతురు, ప్రేమించడానికి మాత్రమే తెలిసిన ఒక కూతురు దొరికింది. సంవత్సరాలు గడిచిపోయాయి. శ్రావణి మరియు లలిత కరుణ నివాసంలో వారి జీవితాన్ని సంతోషంగా ముందుకు తీసుకెళ్లారు. శ్రావణికి ఇప్పుడు పిల్లలకు చదువు చెప్పడం ఒక ఉద్యోగం కాదు, ఒక జీవిత లక్ష్యం. ఆమె నేర్పించిన పిల్లలు ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించారు. వారు తిరిగివచ్చి శ్రావణి టీచర్కి కృతజ్ఞతలు చెప్పినప్పుడు లలిత కళ్ళు గర్వంతో నిండిపోయాయి. ఒకరోజు శ్రావణి పాత స్నేహితురాలు ఆమెను చూడటానికి కరుణ నివాసానికి వచ్చింది. ఆడంబర జీవితం నుండి దూరంగా ఉండి నిరాడంబరమైన దుస్తులు ధరించి పిల్లలకు చదువు చెబుతున్న శ్రావణిని చూసి వారు ఆశ్చర్యపోయారు. శ్రావణి, నీకేమైంది? ఈ జీవితం నీకు విసుగు తెచ్చిందా? స్నేహితురాలు అడిగింది. శ్రావణి నవ్వుతూ అంది, లేదు, నేను నా సంతోషాన్ని కనుగొన్నాను. జీవితంలో డబ్బు మాత్రమే కాదు, ప్రేమ మరియు శాంతి అత్యంత విలువైనవి. ఆమె మాటలు స్నేహితురాలి మనసును తాకాయి. ఆ రాత్రి లలిత శ్రావణి గదిలోకి వచ్చింది. వారు డైరీలో చివరిగా ఇలా రాశారు. అమ్మా, నిన్ను ఒక మంచి మనిషిగా పెంచడానికి నాకు సాధ్యమైంది. అది నా జీవితంలోనే అతిపెద్ద విజయం.
శ్రావణి అమ్మను కౌగిలించుకుంది. వారు కన్నీళ్లతో ఒకరికొకరు నవ్వుకున్నారు. ఆ క్షణంలో ఆకాశం చీకటిపడింది. ఒక మెరుపు కనిపించింది. ఆ వెలుగులో శ్రావణి ప్రియ ముఖాన్ని చూసింది. ప్రియ వారిని చూసి నవ్వింది. నవల చివర్లో శ్రావణి మరియు లలిత కరుణ నివాసం బాల్కనీలో కూర్చున్నారు. వారు ఆకాశం వైపు చూస్తున్నారు. అక్కడొక నక్షత్రం మెరిసిపోతోంది. అది ప్రియ. ప్రియ ఆత్మ శ్రావణి మరియు లలిత మనసుల్లో శాశ్వతంగా జీవిస్తుంది. అమ్మ మరియు కూతురు ప్రేమత్యాగం యొక్క ఈ కథ ఇక్కడ ముగుస్తుంది.